ఈ వీడియోలో మహాభారతం నుంచి ఒక అమర క్షణం. కురుక్షేత్ర యుద్ధభూమిలో అర్జునుని సందేహం, కృష్ణుని మార్గదర్శనం మరియు ఒక సార్వకాలిక సత్యం. యుద్ధం మొదలయ్యే ముందు అర్జునుడు చుట్టూ చూశాడు. గురువులు, కొంతికులు ముందుకు రావాల్సిన బాధ్యత, కాని మనసులో స్పష్టత లేదు.
వాళ్ళు ముందుకు రావటం లేదు. కొంతమంది వెనక్కి తగ్గుతున్నారు. అందరూ సిద్ధంగా లేనప్పుడు నేనెందుకు ముందుకు రావాలి?
అప్పుడు కృష్ణుడు మాట్లాడాడు. కోపంగా కాదు, బలంగా కాదు, చాలా శాంతంగా. అర్జున, నీ కర్తవ్యం నీ చేతుల్లో ఉంది. ఫలితం ఎవరి చేతుల్లో ఉందో చూసి నీ ధర్మాన్ని ఆపకూడదు. సమూహం అయోమయంలో ఉన్నప్పుడు ధర్మం ఒక్కరి మీద నిలబడుతుంది. ఒక్కరి సరైన అడుగు చాలామందికి ధైర్యమిస్తుంది. అందరూ సిద్ధంగా ఉండాల్సిన అవసరం లేదు. ముందుగా నేను సిద్ధంగా ఉండాలి. అందరూ ముందుకు రాకపోయినా ధర్మం ఆగకూడదు. మొదటి అడుగు వేసేవాడు ఒంటరిగా అనిపించొచ్చు, కాని ఆ అడుగే ధర్మానికి దారిని చూపిస్తుంది. సమూహం వెనక్కి అడుగు వేస్తే ధర్మం ఒక్కరి మీద నిలబడుతుంది. కర్తవ్యం చేసిన క్షణమే దారి తానే తెరుచుకుంటుంది.